డయేరియాను అరికట్టలేని దద్దమ్మ ప్రభుత్వంగా చంద్రబాబు ప్రభుత్వం తయారైందని A P C C media chairman doctor Narreddy Tulasireddy తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. శుక్రవారం వేంపల్లి విలేకరులతో ఆయన మాట్లాడుతూ గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వ్యాధి రోజురోజుకు ఎక్కువ అవుతోందని, ఆసుపత్రులన్నీ డయేరియా రోగులతో కిటకిటలాడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం పడకేసిందన్నారు. సంపద కేంద్రాలు దరిద్ర కేంద్రాలుగా తయారైనట్లు tulasireddy మండిపడ్డారు. డయేరియా అరికట్టేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని tulasireddy డిమాండ్ చేశాడు.
డయేరియాని అరికట్టలేని దద్దమ్మ ప్రభుత్వంగా చంద్రబాబు ప్రభుత్వం తయారైపోయింది. గత నెల రోజులుగా అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అన్ని జిల్లాలలో అన్ని ప్రాంతాల్లో రోజు రోజుకు డయేరియా వ్యాధి అంటే వాంతులు, విరేచనాలు, అతిసార వ్యాధి విజృంభిస్తూ ఉంది. ఆసుపత్రుల్లో మంచాలన్నీ కిటకిటలాడిపోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఈ యొక్క అతిసార వ్యాధితో నలుగురు చనిపోయారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం జొన్నదొడ్డి గ్రామంలో ఒకరు మరణించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అరవై మంది ఆసుపత్రి పాలయ్యారు. కడప జిల్లా కాజీపేట మండలం మిడుతూరు గ్రామంలో ఇరవై మంది ఆసుపత్రి పాలయ్యారు. సునీల్ అనే ఒక ఇంటర్ పాస్ అయిన విద్యార్థి డయేరియాతో చనిపోయాడు. ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే, కానీ రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వికటాట్టహాసం చేస్తూ ఉంది. నెల రోజులైంది. దీనికి కారణం పారిశుద్ధ్య లోపం, త్రాగునీరు కలుషితం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామ పంచాయతీకి నిధులు లేక పారిశుద్ధ్యం పడకేసింది. సంపద కేంద్రాలు దరిద్ర కేంద్రాలుగా తయారైనాయి. గ్రీన్ అంబాసిడర్స్ ఎక్కడా కనిపించడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ డయేరియా కేసులను, డయేరియా వ్యాధిని అరికట్టాలని, ఆసుపత్రుల్లో సెలైన్ బాటిల్స్కు కొరత లేకుండా చూడాలని, ఓఆర్ పాకెట్స్ కొరత లేకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక రెండవ అంశం తల్లికి వందనం. దీని మీద చంద్రబాబు ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్ ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద తమ బిడ్డలను బడికి పంపే ప్రతి తల్లికి ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అని ముందు చెప్పి తర్వాత దాన్ని పదమూడు వేలకు తగ్గించడం జరిగింది ప్రతి తల్లికి జగన్ ప్రభుత్వం. కానీ టీడీపీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పేరు మార్చింది, అమ్మ ఒడి బదులు తల్లి వందనం, ఓకే. కానీ అదే సమయంలో ఏం చెప్పింది? స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము ఆర్థిక సహాయం అని చెప్పడం జరిగింది ప్రతి విద్యార్థికి. కానీ జూలై తొమ్మిదవ తారీఖున జీవో ఇరవై తొమ్మిది జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ జీవో ప్రకారంగా ప్రతి విద్యార్థి బదులు ప్రతి తల్లికేనుంది. ఇలా మేనిఫెస్టో ప్రకారం అయితే ఒక తల్లికి ఒక బిడ్డ ఉంటే బడికి పంపితే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు ఉంటే బడికి పంపితే ముప్పై వేలు, ముగ్గురుంటే బడికి పంపితే నలభై ఐదు వేలు ఇవ్వాలి. కానీ జీవోలో ఏముంది? ఇరవై తొమ్మిది జీవోలో ప్రతి తల్లికి అంటే ఒకరిని పంపినా ఇద్దరిని పంపినా ముగ్గురిని పంపినా పదిహేను వేల రూపాయలని జీవో ఉంది. దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకుండా పోతే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు, మడమ తిప్పాడని చెప్పేసి ప్రజలు బుద్ధి చెప్పారు, అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా మాట తప్పిన ప్రభుత్వంగా ప్రజలు కన్సిడర్ చేస్తారు. తస్మాత్ జాగ్రత్త అని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది.